స్వామియే అయ్యప్పో స్వామి శరణం అయ్యప్ప శరణం భగవానే భగవతియే భగవాన్ శరణం భగవతి శరణం స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
கல்லும் முள்ளும் சுவாமியே ஐயப்போ.
காலுக்கு மெத்தை ஐயப்போ சுவாமியே.
பள்ளிக்கட்டு கல்லும் முள்ளும் சுவாமியே ஐயப்போ.
சபரிமலைக்கு காலுக்கு மெத்தை ஐயப்போ சுவாமியே.
பள்ளிக்கட்டு சபரிமலைக்கு கல்லும் முள்ளும் காலிக்கு மெத்தை சுவாமியே ஐயப்போ ஐயப்போ சுவாமியே.
పள்ளிకట్టు శబరిమలైకి కల్లుం ముల్లుం కాలికి మెత్తై స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
ధర్మపురి క్షేత్రముగా ఆవిర్భవిస్తున్న ఈ ధర్మపురి మహాక్షేత్రము ధర్మచక్రమై ధర్మార్థ కామమోక్ష సిద్ధిని ప్రసాదించు కల్పవృక్షమై భక్తుల మనోభీష్టములు నెరవేర్చుటకు కామధేనువై సనాతన హైందవ ధర్మధ్వజమును స్థాపించుటకు ఆధ్యాత్మిక మహాపుణ్యక్షేత్రముగా నిర్మితమవుతున్న ఈ మహాయజ్ఞమునకు పుణ్య దంపతులైన శ్రీ బోడోళ్ల తిమ్మారెడ్డి గారు, వీరి ధర్మపత్ని సరస్వతమ్మ దంపతులు ఎనిమిది కోట్ల రూపాయలు విలువ చేసే ఈ పుణ్యభూమిని సమర్పించడం వారి పూర్వజన్మ సుకృతం.
నెయ్యాభిషేకం చేయండి, హారతులిచ్చి కొలవండి, ఇరుముడి స్వామికి భక్తిగా ఇచ్చి వేదన తీరగ వేడండి, అయ్యప్పను కని పిలవండి స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
ఇటువంటి నిర్మాణ మహాయజ్ఞమునకు ఎనిమిది వందల యాభై మంది దాతలు సుమారు ఆరు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు విరాళాలుగా ప్రకటించడం, ప్రస్తుతం దాతల నుండి నాలుగు కోట్ల రూపాయలను సేకరించడం మరియు విశేషముగా తొంభై లక్షలు విలువ చేసే బంగారాన్ని భక్తులు సమర్పించడం జరిగింది.
వేకువజామున నిద్రను లేచి శీతల స్నానం శ్రద్ధగా చేసి మాలను దాల్చి శీఘ్రముగా దీక్షారంభము చేసి తిని.
ఒక మంచి కార్యక్రమమునకు ఎన్నో ఆటంకములు.
గణపతి షణ్ముఖ అయ్యప్ప స్వాముల ప్రాతకాలపు వేళల తలచి స్వామి అయ్యప్ప శరణు ఘోషతో మంగళ దీక్షలు చేసి తిని.
ఆ ఆటంకములు అధిగమిస్తూ ఆలయ కమిటీ సభ్యులకు రథసారథి అయిన నలుబోలు విజయభాస్కర రెడ్డి గారి సారథ్యంలో త్రికరణ శుద్ధిగా భగవత్ సేవకు అంకితమై కమిటీ సభ్యులు ఆలయ నిర్మాణ మహాయజ్ఞమును ముందుకు తీసుకెళ్లడంలో వారి పాత్ర అనిర్వచనీయం. ధర్మపురి క్షేత్ర శ్రీ ధర్మశాస్తా దివ్యాలయ మహాయజ్ఞమునకు శంకుస్థాపన చేసినది మొదలు ఈ పుణ్యభూమి యందు గణపతి హోమము, మహామత్స్య యంత్ర స్థాపన, మహారుద్ర చండీయాగము, శ్రీచక్ర మహాయంత్ర అర్చనాయజ్ఞము, అత్యంత విశేష మహామహిమాన్విత మత్స్య యంత్రార్చనాపూర్వక మహద్దివ్య అష్టాదశ శక్తిపీఠాంబికా సహిత శ్రీ విజయ రాజశ్యామలాంబ మహాయాగములను శ్రీ ధర్మశాస్తా అయ్యప్ప స్వామి వారి అనుగ్రహమునకై భక్తుల శ్రేయస్సును కాంక్షించి నిర్వహించిన ఈ యాగములకు సహకరించిన దాతలకు ధన్యవాదములు.
ముప్పూటలు శ్రీ అయ్యప్ప స్వామిని ముదమున కొలిచి సేవించి నల్లని దుస్తులు ధరించి శ్రీ శని భగవానుని కొలిచెదము. కాలికి చెప్పులు లేకయే తిరుగుచు అయ్యప్పనను స్తుతించితి. సంధ్యాసేవలు చేయుచు స్వామిని ఆనందముగా కొలిచెదను. స్వామియే అయ్యప్పో అయ్యప్పో
యాగప్రసాదముగా దాతలకు వెండి డాలరు, స్వర్ణలక్ష్మీ యంత్రము, మత్స్య యంత్రము, కూర్మపీఠము, స్ఫటిక శ్రీచక్రం, అయ్యప్ప స్వామి వారి పాదుకలు ఇవ్వడము అత్యంత విశేషం.
భజనలు చేసే స్వాముల గృహములు వెతికే వెళ్ళి తిని పడి పూజలతో మణిధరుని జ్యోతిగా చూసి మురిసి తిని.
నిర్మాణ మహాయజ్ఞమునందు నిస్వార్థ సేవ గత మూడు సంవత్సరాల నుండి ఈ యజ్ఞ నిర్మాణంలో పనిచేస్తున్న వారందరికీ అన్నదాన సేవ చేయడం వారి భాగ్యం.
స్వామి ప్రసాదము సేవించి వేలను నిద్దురపోయితిమి మండలమంతా ఇరులే అయ్యప్పనునే కొలిచితిమి.
ఇటువంటి విశేషమైన మహామహిమాన్వితమైన నిర్మాణ యజ్ఞములు సుస్థిరమై ధరణయందు సుప్రసిద్ధమై భగవంతునికి కేంద్రములై ప్రకాశించుటకు జగద్గురువులు శ్రీ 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 సుబుధేంద్ర తీర్థ శ్రీపాద గురువరేణ్యుల వారి అమూల్యమైన అనుగ్రహ ప్రవచనామృత ధారలను ప్రసాదించగలరని సాష్టాంగ నమస్సులతో మనందరి తరపున వారి పాద పద్మములకు ప్రణమిల్లుతూ ప్రార్థిస్తున్నాను.
దేహ బలంతా దేహ బలంతా స్వామి ఇచ్చిన ధైర్యముతోటి దీక్షను ముగించి గురుస్వామిని గని భక్తిగా కొలిచి ఇరుముడి దాల్చితిమి, మే ఇరుముడి దాల్చితిమి. స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే, స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే. సత్యవాక్కులను పలుకుచునే స్వామి నామములు తలచితిమి.